శ్రావణ శుక్రవారం రోజు ఈ ఎనిమిది తప్పులు అస్సలు చేయవద్దు. ఈ తప్పులు చేయడం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా దూరం అయిపోతుంది. మొదటి తప్పు, శుక్రవారం రోజు డబ్బులు ఎప్పుడూ బయటికి ఇవ్వకూడదు. ఎంతో అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే డబ్బులు బయటికి ఇవ్వాలి. రెండు, దీపాన్ని ఎప్పుడూ నోటుతో ఆర్పకూడదు. దానంతట అదే కొండెక్కాలి. మూడు, శుక్రవారం రోజు అన్నం మానేయడం, కోపంతో అన్నం ఉన్న కంచాన్ని నేలకేసి విసిరికొట్టడం చేయకూడదు. నాలుగు, శుక్రవారం రోజు ఇంటిలో ఉన్న అక్క చెల్లెల్ని అవమానించడం, కొట్టడం, ఏడిపించడం చేయకూడదు. వాళ్ళు ఏడిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి ఏడ్చినట్టే. ఐదు, శుక్రవారం రోజు సూర్యోదయం తరువాత లేదా సూర్యాస్తమయం సమయంలో ఎప్పుడూ నిద్రపోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆరు, శుక్రవారం రోజు ఇంట్లో ఇల్లాలని ఎప్పుడూ కొట్టడం, ఏడిపించడం చేయకూడదు. వాళ్ళని ఎప్పుడూ గౌరవంగా చూసుకోవాలి. ఏడు, లక్ష్మీదేవి ఎలాంటి ఇంట్లో ఉంటుంది అంటే గొడవలు లేని ఇళ్లల్లో, అలాగే ఆవు ఉన్న ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఎనిమిది, ఇంటి ముందు ఎప్పుడూ ముగ్గు వేయాలి. గడపకి పసుపు రాయాలి. పూలల్లోనూ పాలల్లోనూ లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని ఆ పదార్థాలను ఎప్పుడూ అవమానించవద్దు. అందరూ కామెంట్స్ లోన శ్రీమాత్రే నమః అని చెప్పండి.